రామగుండం కార్పొరేషన్ పరిధిలో ప్రతి డివిజన్ అభివృద్ధికి కృషి చేస్తామని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ 7వ డివిజన్ గంగానగర్లో 20 లక్షల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కల్వర్టులు పనులను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యంతో కార్పొరేషన్ పరిధిలో చాలా డివిజన్లు అభివృద్ధికి ఆమడ దూరంగా ఉన్నాయన్నారు. ప్రణాళికతో కార్పొరేషన్ పరిధిలో అభివృద్ధి పనులు చేపడుతూ నియోజకవర్గాన్ని సుందరీకరణగా తీర్చిదిద్దుతామన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రజా సంక్షేమ కార్యక్రమాలను అందజేస్తామన్నారు. ప్రజల సహకారంతో నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తూ ప్రజాపాలన తీసుకువస్తామని తెలిపారు. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా నేరుగా ప్రజలు నా దృష్టికి తీసుకొస్తే సమస్యల పరిష్కారానికి పాటుపడతామన్నారు.
7వ డివిజన్లో దాదాపు 20 లక్షల రూపాయలతో డ్రైనేజ్ తర్వాత culvert link, road culvert link కూడా ఏర్పాటు చేస్తున్న కార్యక్రమంలో ప్రారంభం చేయడం జరిగింది. గౌరవ నగర ప్రథమ పౌరులు మేయర్ గారు, అదే మాదిరిగా మా కమిషనర్ గారు, స్థానిక కార్పొరేటర్ శ్రీనివాస్ రమా గారు, మా నాయకులు నజీం గారు, శ్రీను గారు, గడ్డం, అదే మరి అనేక మంది కార్పొరేటర్లు, మహంకాళి స్వామి గారు, మరి అందరూ కూడా దీనిలో పాల్పంచుకోవడం ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం రాష్ట్రంలో ఖజానా ఖాళీ చేసిన, ఈ ఊరిని ఒక రూపాయి రాకుండా గతంలో ఉన్నటువంటి పాలకులు చేసిన, మా ప్రజా సంక్షేమం గురించి నిరంతరం ఆలోచించేటువంటి ప్రభుత్వం ఇదే మాదిరిగా త్వరితగతిగా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేసుకుంటూ పోతాం.
ఈరోజు 7వ డివిజన్లో 20 లక్షల రూపాయలతోని కల్వర్టు, స్లాబ్ కల్వర్టు, అలాగే ఓపెన్ డ్రైన్ నిర్మాణం చేయడం జరుగుతున్నది. అలాగే లక్ష్మీనగర్లో దాదాపు 40 కోట్ల రూపాయలతోని మంజూరు చేయించుకొని ఈరోజు లక్ష్మీనగర్ పనులకు టెండర్ పిలుచుకొని కూడా పోతున్నాము. అతి త్వరలోనే లక్ష్మీనగర్ పనులు కూడా స్టార్ట్ అవుతాయి. రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, లైట్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి లక్ష్మీనగర్ని ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు గెలిచిన వెంటనే లక్ష్మీనగర్ని సుందరీకరణంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చిన సందర్భంలో ఖచ్చితంగా దానికి ఇప్పుడు మేము టెండర్లకు ప్రాసెస్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి వారికి మాకు ఈ 40 కోట్ల రూపాయలు తీసుకొచ్చి మా మున్సిపల్ కార్పొరేషన్కు అభివృద్ధి కార్యక్రమంలో చేస్తున్నందుకు మా ఎమ్మెల్యే గారికి
ఈ కార్యక్రమంలో corporation mayor Bangi Anil Kumar, municipal commissioner, Congress party floor leader Mahankali Swamy, corporation AE డిఈతో పాటు అధికారులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు, పార్టీ నాయకులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.